P అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వాళ్ళ యొక్క జాతకం వందేళ్లు ఇలా ఉండబోతోంది. వారి జాతకంలో ఇలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి. వారి వృత్తి, వ్యాపార, వైవాహిక మరియు ఆర్థికపరమైన జీవితంతో పాటు ఆరోగ్యం, కుటుంబ జీవితం ఎలా ఉంటుందనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో ప్రస్తావించుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఒక్కో మనిషి పేరు ఒక్కో అక్షరంతో ప్రారంభమవుతుంది. ఆ అక్షరం యొక్క బలాన్ని బట్టి వారి యొక్క జాతకం అనేది ఇంకా ఇంకా వృద్ధి చెందుతూ ఉంటుంది. గ్రహాల స్థితిగతుల మార్పుల వల్ల వచ్చేటటువంటి జాతక ఫలితాలతో పాటుగా అక్షరంతో వచ్చేటటువంటి పేరు వల్ల వచ్చే ఫలితాలు కూడా చాలా వరకు మనం బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ క్రమంలోనే పి అనే అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వారి యొక్క జాతకం హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. కొత్త ఉద్యోగానికి మారాలని వీళ్ళు ఎక్కువగా ప్లాన్ చేస్తూ ఉంటారు. అది మీకు చాలా వరకు ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చు. అంతేకాకుండా మంచి సంతృప్తికరమైన ఉద్యోగాన్ని మీరు పొందేటటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అయితే మీరు మీ ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడంలో చాలా వరకు మానసిక ఒత్తిడిని మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఉన్నా కూడా మీ కార్యాలయంలో మీరు మంచి పేరు సంపాదించడానికి మీ వంతు కృషి మీరు చేయవలసి ఉంటుంది. అంటే ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా ఏమాత్రం భయపడకుండా, బెదరకుండా ఆ ఒడిదుడుకులన్నింటినీ దాటుకుంటూ ముందుకు వెళ్లే ప్రయత్నం మీరు చేస్తే ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి ఫలితం అనేది మీకు వస్తుంది. అయితే పరిస్థితిని ఉత్తమంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించటం చాలా మంచిది. అంటే దాన్ని ఎంతవరకు మీకు పాజిటివ్గా తీసుకుని మీ వైపుకి పాజిటివిటీ వచ్చే విధంగా, అంటే రిజల్ట్ మీ వైపే వచ్చే విధంగా మీరు చేసుకోవటం అనేది మీ టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా మీ కార్యాలయంలో మిమ్మల్ని బలంగా ఈ యొక్క టాలెంట్ అనేది స్థిరపరుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కొంచెం మిమ్మల్ని వేధిస్తున్న, విసిగిస్తున్న సమస్యలు ఏవైనా ఉంటే కనుక అవి తగ్గుముఖం పట్టే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులైతే హెచ్చు తగ్గులు అనేవి ఎదుర్కొంటారు. వ్యాపారాన్ని విస్తరించడానికి పెద్ద మొత్తంలోనే మీరు పెట్టుబడి పెట్టాలి. అయితే కొన్ని సవాళ్లను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ పెట్టుబడులు పెరుగుతాయి కానీ రాబడులు మార్క్ వరకు ఉండవు. కాబట్టి మానసిక ఒత్తిడికి మీరు లోనవుతారు. పరిస్థితిలో మార్పు అనేది కొంతకాలానికి వస్తుంది. మీ వ్యాపారం అభివృద్ధి చెందడాన్ని మీరు గమనిస్తారు. మీ భాగస్వామి మీ వ్యాపారంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. అంతేకాకుండా దాంట్లో కొత్త కోణాన్ని మీరు ఆలోచన ధోరణిని మార్చుకోవడం ద్వారా హృదయాన్ని, ఆత్మను అందులో అంటే మీరు పరిపూర్తిగా మీరు మీ వ్యాపారంలో ఉండటంతో మీరు మంచి ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా మీకున్న అన్ని సమస్యల్ని మీరు అధిగమించగలుగుతారు. మీ వ్యాపారం సరైన దిశలో పురోగమిస్తుంది. మీరు దాంట్లో విజయాన్ని కూడా సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక వైవాహిక జీవిత విషయానికి వచ్చినట్లయితే కనుక మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని మతపరమైన కార్యక్రమాల కోసం చాలా డబ్బు ఖర్చు చేయాలి అని చెప్పి ఒత్తిడి చేస్తారు. దానికి తగ్గట్టుగా మీరు కూడా డబ్బు ఖర్చు పెడతారు. ఆమె చుట్టూ ఉండే ఏ అవకాశాన్ని కూడా వాళ్ళు వదులుకోరనమాట. ఎంతవరకు వీలైతే అంతవరకు మిమ్మల్ని విసిగించి వేధించి అయినా సరే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు సాధించుకుంటారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. అందువల్ల అవసరమైనప్పుడు వైద్యుడిని సంప్రదించాలని సూచించబడుతోంది. ఇక అదేవిధంగా చూసుకుంటే మీ ఇద్దరి మధ్య మంచి అవగాహన ఉంటుంది. ఇది మీ వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి దారితీస్తుంది. ఉమ్మడిగా అంటే మీ ఇద్దరు కలిసి కానీ లేదా మీ జీవి జీవిత భాగస్వామి పేరుతో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. అది అపారమైన విజయాన్ని మీకు ఇవ్వడానికి చాలా వరకు కూడా దోహదపడుతుందని చెప్పుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి అడుగడుగునా మీకు అండగా నిలవడానికి ప్రయత్నిస్తారు. మీరు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడినా వాళ్ళు అస్సలు మిమ్మల్ని ఉండనివ్వరన్నమాట. అయితే మీ సంబంధం బలంగా ఉండడంతో పాటు పిల్లల విషయానికి వస్తే కొంచెం మొరటుగా ఉంటారు. కానీ వారు తమ సొంత రంగంలో ఎటువంటి రాయిని వదిలిపెట్టరు. అంటే ఏంటి, ఎలాంటి ఇబ్బందికర పరిస్థితినైనా వాళ్ళు దాటుకోవడానికే ప్రయత్నిస్తారు తప్ప అమ్మో ఈ ఇబ్బందిని మేము దాటలేమేమో అని చెప్పి అస్సలు అనుకోరన్నమాట. తద్వారా వారి తెలివితేటలు కూడా పెరుగుతాయి. ఇది వీరి యొక్క మంచి విజయానికి, ఇంకా ఎక్కువ విజయాన్ని పొందడానికి దారితీస్తుంది. అంతేకాకుండా ఇక వారు వ్యాపారాన్ని నడుపుతున్నట్లయితే కనుక వారు వారి కృషికి తగ్గట్టుగా విజయాన్ని సాధించొచ్చు. ఇది మీకు గర్వాన్ని తీసుకొస్తుంది. అంటే ఒక రకంగా బిడ్డలు బాగుపడితే తల్లిదండ్రులు గర్విస్తారు కదా, ఆ రకమైన గర్వం అనమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల దృష్ట్యా విద్యా రాశి ఫలాల ప్రకారం చూసుకుంటే మీ విద్యా విధానంలో అడ్డంకులు ఉన్నా కూడా అవి మీ దృష్టిని మళ్లించవు. అంతేకాకుండా మీ విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టేలా చేస్తాయి. శ్రమకు ఫలితం లభించదని మనందరికీ తెలుసు కాబట్టి మీరు అనుకూలమైన ఫలితాలు కూడా పొందుతారు. అయితే పరీక్షల్లో మంచి మార్కులు సాధించడం ద్వారా ముందుకు సాగగలుగుతారు. మీరు పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ ఉంటే కనుక మీరు చాలా గొప్ప విజయాల్ని సాధించే అవకాశాలు మీకున్నాయి. ఉత్తమంగా మీరు చాలా వరకు కూడా ప్రభుత్వ ఉద్యోగంలో చక్కగా మీరు సెటిల్ అవుతారని చెప్పుకోవచ్చు. ఉన్నత విద్య కోసం సిద్ధమవుతున్నట్లయితే కనుక కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఎంచుకున్న సబ్జెక్టులతో చాలా పేరున్న కళాశాలల్లో ప్రవేశాన్ని పొందుతారు. విదేశాల్లో మీ చదువుని కొనసాగించాలి అని మీరు గనక కలలు కంటూ ఉన్నట్లయితే కనుక మీ కలలు నెరవేరేటటువంటి సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. మీరు విద్యారంగంలో స్కాలర్షిప్ లేదా రివార్డ్ని కూడా గెలుచుకునేటటువంటి సూచనలు ఉన్నాయి. ప్రేమ విషయానికి వస్తే ఈ యొక్క పి అక్షరంతో పేరు మొదలయ్యే వారి ప్రేమ విషయానికి వచ్చినట్లయితే కనుక పరీక్షా సమయాలుంటాయి. మీరు దాని నుంచి విజయవంతంగా బయటపడి చక్కగా మీ సంబంధానికి కట్టుబడి ఉంటే కనుక మీ జీవిత భాగస్వామితో మీరు చాలా సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. శని ప్రభావ కారణంగా కొన్ని సమస్యలు తలెత్తుతాయి. అంతేకాకుండా ఈ సమయంలో మీరు వారిపై పూర్తి నమ్మకం కలిగి ఉండాలి. మీ వారు మిమ్మల్ని విశ్వసించే అన్ని విషయాలపైన నమ్మకం ఉంచాలి. వారి సమస్యలను అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా వాటిని నిర్మూలించడానికి ప్రయత్నించాలి.
ఆదర్శ భాగస్వామిగా నిలబడటం చాలా ముఖ్యమని చెప్పబడుతోంది. ఇక విభేదాలన్నీ సర్దుకుపోతాయి. మీరిద్దరూ పెళ్లికి సిద్ధమవుతారు. మీరే చూస్తారు మీ ప్రేమ జీవితం మీరు ఊహించని విధంగా ముందుకు వెళ్లడంతో మీరే ఒక రకంగా నిజంగా ఇది మా జీవితమేనా అనిపించే విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక విషయాలకు వస్తే కొద్దిగా బలహీనంగా ఉంటుంది. ఆస్తి సంబంధిత విషయాల్లో మీకు విభేదాలు ఉండవు. కొన్ని కొన్నిసార్లు ఉండే సూచనలు ఉన్నాయి. న్యాయపరమైన పోరాటాన్ని మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏమాత్రం కూడా భయపడకండి. ఆసక్తికి సంబంధించి అంటే ఆస్తికి ఆస్తికి సంబంధించి ఏదైనా కోర్టు కేసు నడుస్తూ ఉంటే కనుక అది చాలా కాలం పాటు కొనసాగే సూచనలు ఉన్నాయి. వెంటనే అయితే తేలిపోదండి. చాలా వరకు మీరు చక్కగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఆ ప్రయత్నంలో మీరు కొంత సఫలీకృతం అవుతారు. అయితే మీకు అనుకూలంగా ఈ పరిస్థితులు మారే సూచనలు కూడా ఉన్నాయి. కానీ అన్నింట్లో ఉన్నప్పటికీ కూడా మీరు మానసిక ఒత్తిడికి గురవుతారు. మీరు సేవలో ఉంటే ప్రారంభం నుంచి కూడా మధ్య వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కార్యాలయంలో సమయానికి మీ జీతం పొందుతారు. అంతేకాకుండా ప్రోత్సాహకాలు కూడా అంటే ప్రమోషన్స్ కూడా పొందేటటువంటి సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులైతే గనుక సవాళ్లుగా ఉంటాయి కొన్ని కొన్ని సమస్యలు, దాటిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మీరు పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. అయితే ప్రారంభంలో పోల్చుకున్న దానికంటే కూడా చివరికి వచ్చేసరికి ఆ సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. లాభాల తలుపులు తెరుచుకుంటాయి అన్నమాట. పి అక్షరంతో పేరు ప్రారంభమైన వారి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే మీరు కీళ్ళ నొప్పులు, భుజం నొప్పితో బాధపడే సూచనలు ఉన్నాయి. అయితే ఈ ప్రమాదానికి కూడా గురయ్యేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కడుపుకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు మీ ఆహారం మీద శ్రద్ధ వహించవలసి ఉంటుంది. అయితే ప్రారంభంతో పోలిస్తే చివరి వరకు వచ్చేసరికి మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. మిమ్మల్ని మీరు ఫిట్గా ఉంచుకోవడానికి ప్రతిరోజు వ్యాయామం చేయాలి. వీలైనన్ని ఎక్కువ నీరు తాగడం మంచిది. ఉదయపు నడకకు వెళ్ళండి, అంటే రెగ్యులర్ వాకింగ్కి వెళ్ళండి, రెగ్యులర్ మెడికల్ చెకప్స్కి వెళ్ళండి. ఏదైనా వ్యాధి ఉంది అని తెలిస్తే సకాలంలో దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇలా చేయటం ద్వారా మీకు వచ్చే అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇక అదేవిధంగా ఈ యొక్క పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారికి వైవాహిక జీవితం బాగుంటుందని చెప్పుకున్నాం, ప్రేమ జీవితం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, వ్యాపార పరంగా, వృత్తిపరంగా, అలాగే విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. అయితే వీరికి కొన్ని పరిహారాలు అనేవి చెప్పబడుతున్నాయి. మరి ఆ పరిహారాలు ఏంటి అనే విషయానికి వస్తే కనుక దుర్గాదేవిని పూజించడం మంచిది. దుర్గాదేవికి అన్నంతో చేసిన ఖీర్ని నైవేద్యంగా సమర్పించిన తర్వాత ప్రసాదంగా తీసుకోండి. అప్పుడు మీకు చాలా బాగా మీ యొక్క జీవితం అనేది ముందుకు వెళ్తుందన్నమాట. ప్రసాదంగా చేసి మాత్రమే మీరు ప్రసాదంగా తీసుకోండి. అంటే తయారు చేసింది దుర్గాదేవి దగ్గర పెట్టిన తర్వాత మీరు ప్రసాదంగా తీసుకోండి. దానివల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పనిలో పరోపకారం అనేది ఉంచుకునే ప్రయత్నం చేయండి. మీరు ఇతరులకి సహాయం చేసే దిశగా అడుగులు వేయండి. అలా వేయడం ద్వారా ఏం జరుగుతుందంటే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ జీవితంలో, మీ కుటుంబంలో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి పనిలోనూ మీరు అనుకున్న దానికంటే కూడా ఉత్తమ ఫలితాలని మీరు పొందగలుగుతారు.
ఈ p అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారి యొక్క జీవితంలో వారు ఏ ఏ విషయాల్లో అయితే ముందుకు అడుగులు వేస్తారో ఆ ప్రతి విషయంలో కూడా విజయం సాధించడానికి వీరికి ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీస్సులు అనేవి కావాలి. వీరు ఎక్కువగా బయట వారికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు కాస్త ఆలోచన పెట్టి కుటుంబ సభ్యుల యొక్క బాగోగుల గురించి చూసుకోవడంతో పాటు కుటుంబ సభ్యులకి గౌరవ మర్యాదలు ఇవ్వడం, వారికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం చేశారంటే ఈ పి అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వాళ్ళంతా కూడా చాలా బాగుంటారని చెప్పుకోవచ్చు. అలా వీళ్ళు గనక చేయడం మొదలు పెడితే భగవంతుని ఆశీస్సులతో పాటు మిగతా వారు వీరికి సంబంధించిన వారి యొక్క ఆనందం అనేది వీరిని చాలా వరకు ముందుకు నడిపిస్తుంది. మరి చూశారు కదా p అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారి యొక్క జాతకం ఎలా ఉంటుందో. మీ పేరు p అక్షరంతో ప్రారంభమవుతూ ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.